Prathigatana టీవీకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. పార్లమెంటులో ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ చేసిన వ్యాఖ్యలు దుమారం రేపుతున్న సంగతి తెలిసిందే. ఆయన ప్రసంగంపై ఇప్పటికే పలువురు అభ్యంతరం చేశారు. ఈ క్రమంలోనే హిందూ సంస్థలలో సంబంధాలున్న వ్యక్తులు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్పై దాడి చేసే అవకాశం ఉందని ఢిల్లీ పోలీస్ నిఘా వర్గాల నుంచి సమాచారం అందినట్లు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో హోం మంత్రిత్వ శాఖ ఆదేశాల మేరకు ఢిల్లీ పోలీసులు రాహుల్ గాంధీ ఆయన ఇంటి వద్ద భారీ భద్రతను ఏర్పాటు చేశారు. రాహుల్ నివాసం దగ్గర అదనంగా బలగాలను మోహరించారు. అదే ప్రాంతంలో నివసిస్తున్న కాంగ్రెస్ నేతలపై కూడా నిఘా పెట్టారు. కాంగ్రెస్ అగ్రనేత లోక్సభలో అధికార పక్షాన్ని ఉద్దేశిస్తూ వ్యాఖ్యలు వివాదాస్పదమైన విషయం తెలిసిందే. ఈ క్రమంలో రాహుల్పై పలువురు సంస్థల నాయకులు దాడి చేసే అవకాశం ఉందని ఢిల్లీ పోలీసులకు బుధవారం అర్ధరాత్రి సమాచారం అందింది. రాహుల్కు వ్యతిరేకంగా పోస్టర్లు, బ్యానర్లు వేసే ఛాన్స్ ఉందని తెలిసింది. రెండు బలగాలను మోహరించారు. ఒక్కో ప్లాటూన్లో పదహారు నుంచి పద్దెనిమిది మంది పోలీసులు ఉంటారు. అంతేకాదు, తుగ్లక్ రోడ్డు పోలీస్ స్టేషన్ పరిధిలో ఎనిమిది నుంచి ఇరవై మంది అదనపు పోలీసులు మోహరించారు. న్యూఢిల్లీ సరిహద్దును మూసివేసి క్షుణ్ణంగా చెక్ చేసిన తర్వాతే అనుమతి ఇస్తారు. ఈ ప్రాంతంలో పెట్రోలింగ్ కూడా పెంచారు. న్యూఢిల్లీ జిల్లా deputy commissioner of police Devesh Mahla సోమవారం రాత్రి జిల్లాలోని అన్ని ఏసీపీలు, పోలీస్ స్టేషన్ల ఇన్ఛార్జీలకు భద్రతను పెంచాలని ఆదేశించారు. హిందూ సంస్థలపై నిఘా పెట్టడమే కాదు, భవిష్యత్తు వ్యూహాలను ఆరా తీయాలని ఆదేశించినట్లు సమాచారం. రాహుల్ గాంధీ నివాసం దగ్గర, ఇతర ప్రాంతాల్లో పోస్టర్లు, బ్యానర్లు వేయకుండా చూడాలని డిప్యూటీ కమిషనర్ ఆఫ్ పోలీస్ ఆదేశించారు.